నమస్తే, welcome to our channel. నేను విష్ణుప్రియ. ప్రేక్షకులందరికీ కూడా ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఉగాది పర్వదినం గురించి రకరకాల అభిప్రాయాలు ఉన్నాయండి. మన తెలుగు సంవత్సరాదే అయినప్పటికీ కూడా దాన్ని ఎలా జరుపుకోవాలి, ఏ విధంగా చేయాలి, అసలు ఉగాదిని ఎందుకు జరుపుకుంటాం, ఇలా ఎన్నో రకాల అనుమానాలు ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకునే ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని చేయబోతున్నాం. ఉగాది విశిష్టత గురించి తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు భారతీ శంకరపీఠ వ్యవస్థాపకులు అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. అవధాని గారిని అడిగి గురుగారి ద్వారా అనేక విశేషాలను తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
పరమేశ్వరార్పణం.
మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు గురుగారు.
శుభం, ధన్యవాదాలు అందరికీ కూడా, ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఈ ఉగాది ఏ సంవత్సరంతో వస్తుంది గురుగారు? మన తెలుగు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరానికి ఒక నామం, పేరు ఉంటుంది కదా. ఈ ఉగాదికి వచ్చే పేరేంటి గురుగారు?
శుభకృత్.
శుభకృత్. ఉగాదిని అసలు ఎలా జరుపుకుంటారు?
యుగాది.
యుగాదిని ఎలా జరుపుకుంటారు గురుగారు? ఎలా జరుపుకోవాలి?
ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహుతవహంసాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి సదాశివాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. భారతీయ శంకరపీఠం భక్తులకు శుభాకాంక్షలు, శుభాశీస్సులు. యుగాది 2వ తారీఖు నుంచి మనకు యుగాది వస్తుందమ్మా. శుభక్రతు నామ సంవత్సరం. శుభక్రతు అంటే కేవలం మనం శుభాన్ని మాత్రమే చూస్తాము, శుభాన్ని మాత్రమే చూస్తాము.
చూస్తాము.
ఎలాంటి పరిస్థితులలో కూడా గడిచిన 2 సంవత్సరాలలో చూసేటువంటి ఏ విధానాల్ని కూడా మనము చూడము, కనము, వినము. ఒమిక్రానో వైరస్నో ఇవి చాలా రకాలు వచ్చినాయి కదమ్మా. అందులో ఏ ఒక్కదాన్ని మనం కనము, వినము.
వినము.
అంత సౌభాగ్యమానంగా, శోభాయమానంగా ఈ ఒక్క శుభకృతనామ సంవత్సరాన్ని మనం తిలకిస్తాము, జీవిస్తాము అందులో చక్కగా. దానికి తోడు దీనికి అంటే యుగాది అనేటువంటిది ఇలానే చేయాలి అనేటువంటిది ఒక నియమం ఉందమ్మా. ఇది మహామహులు, చాలా పెద్దవారు, విశేష పురుషులు కొన్ని చోట్ల ఉంటారు. వారు మాత్రమే యుగాది రోజు నుంచి 27 రోజుల పాటు దానికి ఒక దీక్ష ఉంటుంది. మొదటి 9 రోజులు వసంత నవరాత్రులు అని చెప్పి అలా మొత్తం 27 రోజుల పాటు దీక్ష ఉంటుంది. ఆ దీక్షని అనుసరించి కొన్ని చోట్ల మాత్రమే నడుస్తుంది. అలా నడుపుతున్నారు కనుకనే ఇంకా ఎన్ని రకాల కష్టాలు నష్టాలు వచ్చినా మనమందరం ఇలా భూమి మీద బ్రతికి అన్నం తింటున్నాం.
అంటే యుగాది నుంచి మొదల గురుగారు 27 రోజుల దీక్ష.
అవునమ్మా.
అశ్విని నక్షత్రం నుంచి మళ్ళీ అశ్విని నక్షత్రం వరకు 27, 1, 28 రోజులు. అయితే దీనికి మన కొన్ని శతాబ్దాల క్రితమే ఋష్యాదులు మునులు ఏ రకంగా చెప్పారు అని అంటే, ఆ యుగాది రోజు నాడు ప్రాతకాలంలో చక్కగా కలశాలు పెట్టుకోమన్నారు. అంటే ఎట్లా 360 రోజులు సంవత్సరానికి, 12 రాశులు, 12 లగ్నాలు, 52 వారాలు, 30 పక్షాలు, అంటే కృష్ణపక్షాలు 15, శుక్లపక్షములు 15, 2 ఆయనాలు, దక్షిణాయనం ఉత్తరాయణం, అలాగే 6 ఋతువులు, షడ్ ఋతువులు మనకు తెలిసినవి, 6 ఋతువులు, 15 తిథులు, శుక్లపక్షానికి 15, కృష్ణపక్షానికి 15, 30, 15, 15 తిథులు, 27 నక్షత్రాలు, 9 గ్రహాలు.
శుక్లపక్షాలు 15, ఉత్తరాయణం, కృష్ణపక్షాలు 15.
ఇవి విధానం. దీన్ని అనుసరించి ప్రత్యేకంగా యుగాది రోజు నాడు కలశాలు తీసుకొని కలశాల నిండా బియ్యం, ఒక కలశంలో మాత్రమే నవధాన్యాలను నింపి దత్మా కలశాల నిండా బియ్యం నింపాలమ్మా.
ఎన్ని కలశాలు?
ఈ ప్రభవాది షష్ఠ సంవత్సరం అన్నట్టుగా శుభకృతనామ సంవత్సరానికి ఒక కలశం, తర్వాత 27 నక్షత్రాలకి ఒక కలశం, 12 రాశులకి ఒక కలశం, 12 లగ్నాలకి ఒక కలశం, 9 గ్రహాలకి ఒక కలశం, తర్వాత వచ్చేటప్పటికి 52 వారాలకి ఒక కలశం, 30 పక్షాలకి ఒక కలశం, 2 ఆయనాలకి ఒక కలశం, 2 ఆయనాలకి.
గ్రహాలకి ఒక కలశం, ఆయనాలకి
తర్వాత మనకు షడ్ ఋతువులు, 6 ఋతువులకి ఒక కలశం, ఇలా నవ కలశాలు.
ఋతులకి ఒక కలశం.
అలాగే పార్వతీ పరమేశ్వరులు మొత్తం 11 కలశాలమ్మ పెట్టుకొని ఒక కలశంలో నవధాన్యాలు, మిగిలిన 10 కలశాలలో బియ్యం, బియ్యంతో పాటుగా రాగి నాణాలు, రూపాయి బిళ్ళలు అవి వేసుకోవాలి. ఇది మన పీఠంలో మనం చేస్తున్నామమ్మ ప్రత్యేకంగా, అంటే అందరికీ తెలియాలి అనేటువంటి ఉద్దేశంతో మనం చేస్తున్నాం.
ఆ విధానం తెలియాలి అనే ఉద్దేశంతో
ముందు తెలియజేస్తున్నాం, అందరూ చేయాలని చెప్పి. చక్కగా ప్రభవాది షష్ఠ సంవత్సరాలకి సంబంధించినటువంటి విశేషంలో సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానాది ఏ ఒక్క నామంతో ఆ ఒక్క ఋతువుతో ఏ ఒక్క విధానం, ఏ ఒక్క కలశానికి ఏ మంత్రం చెప్పబడి ఉందో, ఏ కలశానికి ఏ కలశ అధిదేవత చెప్పబడి ఉందో దాంతో ప్రత్యేక అర్చన విడివిడిగా అర్చన చేసుకుని చక్కగా షడ్రుచులు పచ్చడి చేసుకుని స్వామివారికి నివేదన పెట్టేసుకోవటము, ఆ తర్వాత ప్రసాదం తీసుకోవడం. అంతవరకు కూడా పాలు, టీ, కాఫీ ఏమి కూడా మనం ముట్టుకోకుండా ఇది చేసుకొని కనీసము ఆ ఒక్కరోజు ఒక వ్రతం చేయాలమ్మా.
తీసుకోకూడదు,
సత్యవ్రతం అంటే సత్యనారాయణ స్వామి వారి వ్రతం కాదమ్మా, అబద్ధం చెప్పకుండా సత్యవ్రతం, అబద్ధము చెప్పకుండా ఆ ఒక్కరోజు ఉండటం అనేటువంటి ఒక నియమం చేయాలి.
అబద్ధం చెప్పకుండా ఉండడం.
ఆ ఒక్కరోజు ఆ వ్రతం చేసుకొని కలశ స్థాపన చేసుకొని 27 రోజులు, చివరికి 28 రోజుల పాటు, అంటే మళ్ళీ అశ్విని నక్షత్రం వరకు కాబట్టి 28 లేదంటే 27 రోజులు మళ్ళీ అశ్విని నక్షత్రం వరకు కంప్లీట్గా చేసుకొని ఆ రోజునాడు ఆ ఒక్క కలశాలన్నింటినీ కూడా ఉద్వాసం చెప్పాలి. చెప్పిన తర్వాత అందులో ఉండేటువంటి బియ్యం అవన్నీ కూడా పరిసరాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ బియ్యం పంచాలమ్మా. ఆ బియ్యము, నవధాన్యాలు, తర్వాత అందులో ఉన్నటువంటి రాగి కాయలు కానీ రూపాయి బిళ్ళలు కానీ పరిసరాలు ఉన్న వాళ్ళందరికీ పంచడం వల్ల ఏమవుతుంది అంటే సిరులు, నవధాన్యాలు ఇవన్నీ కూడా ఆ జన్మాంతము కూడా వృద్ధి చెందుతాయి.
రూపాయలు
చక్కగా ఏమవుతాయండి?
వృద్ధి చెందుతాయి, పెరుగుతాయి.
వృద్ధి చెందుతాయి. వాళ్ళ ఇన్నిన్ని నవధాన్యాలు తలా ఇంటికి ఇస్తే వాళ్ళు ఏం చేయాలంటే తీసుకున్న వాళ్ళు సగం నవధాన్యాల్ని మూట కట్టేసి చక్కగా ఒక పసుపు బట్ట, ఒక వస్త్రానికి పసుపులో ముంచి పిండేసి దాంట్లో అన్ని నవధాన్యాలు ఆ చిల్లర పైసలు అవి వేసి మూట కట్టేసి ఇంటికి ఈశాన్యంలో పైన కట్టేసుకోవాలి. కట్టేసుకున్న తర్వాత మిగిలిన ఇన్ని నవధాన్యాలు ఉంటాయి కదా, సగం కట్టుకోగా సగం ఉంటాయి. ఆ సగము కూడా ఒక మట్టి మూకుడు తెచ్చుకొని అందులో అడుగున మట్టి వేసేసి ఈ నవధాన్యాలు దాని మీద చల్లి మళ్ళీ పైన నీళ్ళు చల్లి పక్కన పెట్టాలి. ఒక 7 రోజులు ఖచ్చితంగా. ఆ 7 రోజులు దాన్ని నీళ్ళు చల్లుతుంటే అవి ఎంత ఎత్తు అయితే కనుక వృద్ధి చెందుకుంటూ వస్తుందో ఎంత త్వరగా అంత త్వరగా ఆ కుటుంబం సిరి సంపదలతో వృద్ధి చెందుతుందండి. దానికి మూలం అంటే వసంతము. వసంతము అంటే ఏంటంటే క్షేమంగా ఉండటం. వసంత నవరాత్రులు మనం ఉగాది నుంచి చేస్తాము.
అవును,
వసంతం అంటే ఏమిటి అంటే ఈ సంవత్సరం నుంచి వీళ్ళు క్షేమంగా ఉంటారా ఉండరా, వృద్ధి చెందుతారా చెందరా అనేటువంటిది మనకు కళ్ళకి కట్టినట్టు చూపించేటువంటిది అది ఆ ఒక్క విధానం.
ఆ నవధాన్యాల విధానం
చక్కగా కళ్ళకి కట్టినట్టు మనకు చూపిస్తుంది మన వృద్ధి ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది. అది ఒక 7 రోజులు 8 రోజులు అయిన తర్వాత మంచి వృద్ధి చెందిన తర్వాత వాటిని తీసుకెళ్ళి ఆవులకి పెట్టడము, లేదంటే నీళ్ళలోకి వెళ్ళి పెట్టడము, ఈ రెండిట్లో ఏదైనా సరే చేయవచ్చు.
చెయ్యొచ్చు, నీళ్ళలో కలిపిన ఇబ్బంది ఏం లేదు,
ఆవులకి పెట్టినా ఇబ్బంది లేదు. దానివల్ల ఏంటంటే ఆ ఒక్క జీవితం అంటే ఇప్పుడు మనం గ్రహరాశుల గురించి రాశి ఫలాల గురించి అనుకుంటున్నాం కదండి, ఎన్ని చెప్పుకున్నా ఆ జీవితం ఏ రకంగా వృద్ధి చెందుతుంది అనేటువంటిది చూస్తే తెలుస్తుంది ఖచ్చితంగా. 27 రోజులు దీక్ష అయిపోయిన తర్వాత మన పీఠంలో కూడా మనం చేస్తున్నాం. దీనికి ఎవరైనా కనుక పాల్గొనాలనుకుంటే శుభ్రంగా పాల్గొనవచ్చు. 27 రోజులు పూర్తయిన తర్వాత నవధాన్యాలు అన్నీ కూడా వాళ్ళందరికీ మనం పంపిస్తాము.
పంపిస్తాను.
ఈ రకంగా చేసిన తర్వాత వాళ్ళకి ఆ వృద్ధి ఏ రకంగా ఉన్నది అనేటువంటిది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఆ తర్వాత వాళ్ళు భగవంతుడి యొక్క ఆరాధన ఉదయం ప్రతిరోజు ఒక గంట సేపు, అరగంట సేపు, పావు గంట సేపు భగవంతుడికి ఆరాధన చేసుకుంటే చాలు. ఇక ఎక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టవలసిన అవసరం లేదమ్మా. ఈ మొదటి వసంత నవరాత్రులు మొదలుకొని మొదటి 27 లేక 28 రోజుల పాటు ఈ విధానాన్ని ఆచరించినట్లయితే ఈ సంవత్సరాంతం అంతయు కూడా వాళ్ళకి క్షేమంగా ఉంటుంది. ఇది శుభమైన మాట. అది విషయం అమ్మా.
ఇప్పుడు ఈ కలశాలు 9 కలశాలు ఏర్పాటు చేస్తారు కదా గురుగారు, 11 కలశాలు ఏర్పాటు చేస్తారు కదా యుగాది రోజు సరే, తర్వాత రోజు వాటికి ఇంకేమన్నా పూజలు ఉంటాయి ప్రత్యేకంగా?
11 మొత్తం ప్రతిరోజు అర్చనలు ఉంటాయమ్మా.
ఆహా,
అందుకనే అంటున్నాను, అంటే అందరి ఇళ్లల్లో పెట్టుకొని చేసుకోవడం కుదరచ్చు, కుదరకపోవచ్చు విశేషార్చనలు కాబట్టి మనం పీఠంలో ఎట్లాగో చేస్తున్నాం.
అసలు ఇళ్లలో ఇలాంటివి పెట్టుకోవచ్చు అంటారా గురుగారు?
ఇళ్ళలోనే పెట్టుకోవాలమ్మా. ఎవరి కుటుంబం వాళ్ళకి వృద్ధి కావాలి కదా.
ఇప్పుడు ఎవరిళ్లలో వాళ్ళు పెట్టుకోవట్లేదు. పూర్వకాలంలో 90 సంవత్సరాలు 100 సంవత్సరాలతో మంచి పుష్టిగా ఉంటారు. వాళ్ళు 40 ఏళ్ళు వచ్చేటప్పటికి 70 ఏళ్ళ వాళ్ళకి కనిపిస్తున్నారు.
అయ్యో అమ్మో అంటున్నాం.
అకాల వృద్ధాప్యాలు వస్తున్నాయి. ఎందుకంటే చేయవలసింది మనం చేయట్లా. ఆ కారణం చేత ఆ ఇబ్బందులు అనేటువంటివి ఉంటున్నాయి కాబట్టి ప్రతి ఇంట్లోనూ కూడా నిర్వర్తించాలి. ఆ నిర్వర్తించలేని పక్షం ఎవరికైనా కుదరట్లేదు, ఇంట్లో ఎన్నో ఆడవాళ్ళకి ఇబ్బందులు అన్నీ వస్తాయి కాబట్టి కుదరని పక్షము పీఠంలో కూడా మనం నిర్వర్తిస్తుంటాం కాబట్టి పీఠంలో వాళ్ళందరూ కూడా దానికి సంబంధించిన విషయాలను అన్నీ తెలుసుకొని అందులో నిర్వర్తింపజేసుకొని ఆ చివరి రోజు నాడు దానికి తగ్గ ప్రసాదాలు అవన్నీ తీసుకొని, అదే ప్రసాదం అంటే ఏం లేదు, దానికి ఇచ్చే బియ్యము, నవధాన్యాలు, ఆ కాయిన్స్, వాటిల్ని ఆ బియ్యం వాళ్ళ ఇంట్లో బియ్యం వేసుకుని అన్నం వండుకోవడానికి బియ్యం డబ్బాలో ఆ బియ్యం కలిపేసుకోవటము, నవధాన్యాల్ని మూటగట్టి పైన కట్టేసుకోవడం, చిల్లర పైసలు మిగిలిన నవధాన్యాలతో ఈ రకంగా చేయటం.
నవధాన్యాలు,
దాంతో వాళ్ళ వృద్ధి ఎలా ఉంది అనేటువంటిది వాళ్ళకి స్పష్టంగా వాళ్ళ కంటికి వాళ్ళకి కనిపిస్తుంది. ఈ రకంగా ఉంటుంది అని మనం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళ జీవితాన్ని వాళ్ళే ఉదాహరణగా చూసుకోగలుగుతారు. తద్వారా ఈ సంవత్సరాంతం కూడా సుఖవంతమైన జీవితం అయితే కలుగుతుందమ్మా. ఈ రకంగా ఈ ఉగాదిని నిర్వర్తించుకోవటం వలన, ఇది వాళ్ళు నేను చెప్పేటువంటిది అయితే కాదు, కొన్ని శతాబ్దాల క్రితం నుంచే ఉన్నది, కానీ కొన్ని దశాబ్దాలుగా ఇది మరుగున పడిపోయినది. కాబట్టి మళ్ళీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా బయటికి తెలియచేయాలి, 10 మందికి తీసుకురావాలి, 10 మందికి చూపించాలి, తద్వారా అందరూ కూడా క్షేమంగా ఉండాలని ఒక అభిప్రాయంతో ఈ విధానాన్ని మళ్ళీ పునః ఉత్పత్తి చేస్తున్నాం తల్లి.
అది ఆగిపోయిన పద్ధతి ఎలాగైతే మరుగున పడిపోయిందో ఆ పద్ధతి బయటికి రావడం కోసం.
అంతే,
ఇందాక ఉగాది అంటే యుగాది అన్నారు కదా గురువుగారు, అది మరి యుగాది ఉగాదిగా ఎందుకు మారిపోయింది? వ్యవహారికం మనం
మారలేదండి. యుగాదే ఈ కాలక్రమేణా ప్రతిదాన్ని కూడా మన వాళ్ళకి ఫ్యాషన్ కదండి మార్చుకోవటము. బాల సార భారసాల భారసాల అని మారుస్తాం. ఇలా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు కుదిరినట్టుగా మార్చుకోవడంతో ఉన్నదాన్ని తీసేసి కొత్తదాన్ని పెట్టడం జరిగింది తప్పితే యుగాది అంటే ఏంటంటే ఈ ఒక్క సంవత్సరం దాటిపోయింది, కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది.
వస్తుంది
మళ్ళీ 60 సంవత్సరాల వరకు అది మనం చూడం. అప్పటికి మనం ఉండొచ్చు, ఉండలేకపోవచ్చు, స్థితిగమనాలు ఉంటాయి. అంటే ఒకటి అంతం అయిపోయింది, ఒకటి ఆది ప్రారంభం. మళ్ళీ ప్రారంభం అనేటువంటిది ఈ యొక్క కలియుగంలో ఇంకొక ఆది, ఇంకొకటి మొదలు ప్రారంభమవుతుంది.
ఆది మొదలవుతుంది.
అది ఒక ఏ ఆదికి ఆ ఆది యుగాది. ఉగాదికి యుగాదికి నక్కకి నాగలోకానికి కొంత తేడా ఉందండి.
యుగాది
యుగమునకు ఆది అంటే ఇంకొక దానికి ప్రారంభం పునః.
మొదలు
ఉగాది అంటే దాన్ని ముందుకు తీసుకువెళ్ళటం. ప్రారంభం కావటం వేరు, ముందుకు నడిపించటం వేరు. మనకి ప్రారంభం అవుతుంది, ముందుకు నడిపించట్లా.
నడిపించడమే
అన్ని తిథివార నక్షత్రాలతో అన్నీ కూడా అక్కడి నుంచి మళ్ళీ పునః వస్తున్నాయి కదా. వసంత మాసం అంటే వసంత ఋతువు, 8 6 అటువంటిది శిశిర ఋతువు వెళ్ళిపోయింది, మళ్ళీ మొదటి నుంచి వస్తుంది. ఇలా అన్నీ కూడా పునః ప్రారంభమవుతాయి కాబట్టి దాన్ని యుగాది. ఇక్కడి నుంచైనా దీన్ని జీవితాన్ని పునరుద్ధరింపజేసుకొని క్షేమంగా ఉండవలసిందిగా కోరుతున్నామని చెప్పి ప్రతి ఒక్క విషయాన్ని వివరంగా విపులంగా అర్థమయ్యే విధంగా చెప్పడం అన్నమాట. ఇదంతా చెప్పి చూపించడం అవుతుంది ఇదంతా.
యుగాది. చూశారు కదా, ఉగాది కాదు, యుగాది అనాలి. యుగాది ఎందుకు అనాలో కూడా గురువుగారు చెప్పారు. అలానే యుగాది నాడు మనం ఏం చేయాలి, మన యొక్క అభివృద్ధి ఎలా ఉందో మనమే చూసుకోవడానికి ఏ విధానాన్ని ఆచరించాలి కూడా వివరంగా తెలియజేశారు కదా. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.